హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీతో ఎగ్ కర్రీ షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఈ ఎగ్ కర్రీ కొంచెం రైస్లో వేసుకుంటే ఎక్కువ అవుతుంది అనమాట. అంటే మనం ఆయిల్లోనే చేస్తాము, వాటర్ లేకుండా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీని, చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది. ఏమంటే కొంచెం పని అవుతుంది, ఎందుకంటే మనం ఫస్ట్ ఎగ్గుని రెడీ చేసుకోవాలి కాబట్టి. మీరు ఒకవేళ డైరెక్ట్ వేసుకునే వాళ్ళు ఉంటే అది మీ ఇష్టం, కానీ ఇట్లా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనం అదైతే స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ నేను ఒక గ్లాస్లో ఒక నాలుగు గ్లాసుల ఎగ్స్ అయితే బలగొట్టుకున్నా. ఇందులో మిరియాలు ఉప్పు వేసుకొని గిలకొట్టుకుందాము. తర్వాత ఒక ఇంకొక ఎగ్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే పొంగనాల పెంకు పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఈ ఎగ్లను మొత్తాన్ని పొంగనాలలాగా వేసుకుందాము. ఇంకోటి అందులోనే వలగొట్టుకోవచ్చు కదా, డబల్ పని ఎందుకని అట్లా అనిపిస్తుందేమో, కానీ ఇట్లా చేసుకుంటే మనకి ఎగ్స్ వాసన రాకుండా కర్రీ బాగుంటుంది అనమాట. అయినా ఆల్రెడీ మనం అందులో ఇంకొకటి పలగొట్టుకునేది ఉంటుంది కాబట్టి వీటిని కొంచెం ఓపిక చేసుకొని ఇట్లా వేసుకుంటే పీసులు పీసులుగా బాగా వస్తాయి అన్నమాట మనకు ఎగ్ పీసెస్. అంటే చూడ్డానికి బాగుంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. ఇంకా ఇంకోటి ఈజీగా కాలిందంటే ఈజీగా తిరుగుతాయి అన్నమాట. మనకు పొంగనాలు ఎట్లా తిరుగుతాయి అట్లనే తిరుగుతాయి, కొంచెం కాలాలి. ఓకే, చూడండి ఒకసారి ఇట్లా కొద్దిగా కాలితే అయిపోయి మిడిల్లో ఫస్ట్ మనకు తొందరనే తిరుగుతాయి, కొంచెం పక్కలు మనకు కాలవన్నమాట. ఓకే, మొత్తాన్ని ఇట్లనే తిప్పేసుకుందాము. నాకైతే ఎగ్లు అయితే రెడీ అయిపోయింది. మరీ మాడనవసరం లేదు, కొంచెం పచ్చివాసన అంతా పోయి కాలితే చాలు, మళ్ళీ కూరలో కూడా ఉడుకుతాయి కాబట్టి నేనైతే ఇంత గాలుసుకున్నా. కొంచెం ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి. చూడండి ఒకసారి, నాకు కొంచెం ఎగ్స్ మీద అనుమానం ఎక్కువ, వాసన ఉంటే ఏమనేసి ఇట్లా కాల్చుకున్నా. ఇంకా కొంచెం మీరు తక్కువ కాల్చినా పర్లేదు. ఓకే, నేను కుండలో అయితే ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ ఒక హాఫ్ కిలో అట్లా కట్ చేసుకున్నా. ఇది కొంచెం బాగా వేగనివ్వాలి ఉల్లిగడ్డ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పసుపు ఉప్పు వేసుకుందాము. ఇందులో ఆయిల్తోనే చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఉండాలి. ఇంకో మగ్గుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి అయితే నేను ఎప్పుడైనా సరే అప్పుడప్పుడే నూరుకుంటా అనమాట. నాకు స్టాకులు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. బాగుంటుంది టేస్ట్ అయితే అట్లా మనం వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మిర్చి పౌడరు.
ఓకే, ఇది కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఇందులో గరం మసాలాని కూడా వేసుకోవాలి. గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట ఇది పౌడరు. ఓకే, ఇది బాగా మగ్గాలి, కొంచెం మగ్గింది. ఇప్పుడు మనం ఒక గ్లాసు ఒక్కటి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్గు, అదే అనమాట. కలిపేసుకోవాలి ఎంబడే, అంటే ఒక కీమా టైప్లో కలుపుకోవాలన్నమాట. మనకు ఇది కొంచెం ఒకటే వేసుకోవాలి జస్ట్ టేస్ట్ కోసము. ఇది బాగా ఉడకాలి. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు మన ఎగ్ పీస్లను వేసుకుందాము. ఒకటి ఒకటి మొత్తాన్ని వేసుకొని మంచి మగ్గనివ్వాలన్నమాట దీంట్లో కర్రీలో. ఈ మొత్తాన్ని వేసుకొని కలుపుకుందాం. ఇంకొకటి చింతపండు ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అట్లా కూడా. నేనైతే ఏం వేసుకోలేదు, మీకు చెప్తున్నా. కొంచెం ఒక స్పూన్ చింతపండు రసాన్ని వేసుకోవచ్చు. ఇది ఇంకా బాగా కలుపుకొని చిన్న మంట పైన మగ్గనివ్వాలన్నమాట. ఓకే, చూడండి మగ్గింది, ఇంకా కొంచెం మగ్గాలి. మ్యాక్సిమం ఇంకా మనము ఆయిల్లోనే వేస్తున్నాం కాబట్టి కొంచెం బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. చూడండి నాకైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా మగ్గింది, దగ్గరకు అయిపోయింది. నిజంగా చెప్తున్నా అండి, చపాతీలకైతే బాగుంటుంది అండ్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇది వేసుకున్నారంటే ఎంత బాగుంటుంది అంటే ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి, పని అనుకోకుండా. కొంచెం సేపట్లో మనం ఇది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఓకే, మనకైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయాలి, ఎందుకంటే పగలగొట్టకుండా ఇట్లా కూడా పీసులు పీసులుగా ఎగ్ తిని చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ అయితే. ఇప్పుడైతే మనం గిన్నెలోకి వేసేసుకుందాము. వేసుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఎగ్ కర్రీని చాలా చాలా బాగా అయితే నాకు వచ్చింది ఈరోజు. నేనైతే దీనికి ఓన్లీ జీరా రైస్ అయితే ఈరోజు చేసుకున్నాం అన్నమాట. జీరా రైస్కి కర్రీ చాలా కాంబినేషన్ ఉంటుంది. జీరా రైస్ అంటే ఓన్లీ నెయ్యి జీరా అనమాట, అవి ఇవి మసాలాలు ఏం లేదు, ఓన్లీ జీలకర్ర. అది మీకు కావాలనుకుంటే నాతోన కామెంట్ చేయండి, తప్పకుండా అది కూడా నేను షేర్ చేసుకుంటాను రైస్ని.